NAIK NINE NEWS కి స్వాగతం. ఇతర కులస్తులను ఎస్టీ జాబితాలో చేస్తే సహించేది లేదు. AIBSS ఆత్మకూరు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడమైనది. అనంతరం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దేశావత్ రామ్ బాలాజీ నాయక్ మాట్లాడుతూ,
ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా అభివృద్ధిలో ఉన్న ఇతర కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చాలనే ఆలోచన రావటం చాలా దుర్మార్గమైన ఆలోచనని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి కావస్తున్నా ఇంకా గిరిజనుల స్థితిగతులు మారక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రభుత్వాలు మారుతున్నా గిరిజనులు ఆర్థికంగా, రాజకీయంగా ఎదగటం లేదని, ఆ విషయం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తెలుసని, అలాంటి తరుణంలో అగ్ర కులస్తులను ఎస్టీ జాబితాలో చేరిస్తే మా భావితరాల పరిస్థితులు ఏంటని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టపర్తి ఎమ్మెల్యే గారికి, నంద్యాల ఎంపీ గారికి గిరిజనులందరూ కలిసికట్టుగా ఓటు వేసినందుకే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచారని, ఆ విషయాన్ని మరిచి ఎస్టీ జాబితాలో ఇతర కులస్తులను చేర్చాలనే ఆలోచన ఆ విషయాన్ని మరిచి ఎస్టీ జాబితాలో ఇతర కులస్తులను చేర్చాలని అసెంబ్లీలో ప్రతిపాదన చేయటం ఎంతమాత్రం సమంజసం అన్నారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో ఉన్న గిరిజన నాయకులను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్ల గిరిజనులకు ఎంతో చిత్తశుద్ధి ఉందని, గిరిజనులకు అన్ని విధాలుగా అభివృద్ధి బాటలు నడిపించాలనే సంకల్పంతో ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని, ఒకవేళ ఇతర కులస్తులను ఎస్టీ జాబితాలో చేరిస్తే చూస్తూ ఊరుకోబోమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో AIBSS నంద్యాల జిల్లా ఆత్మకూరు మండల ప్రెసిడెంట్ శ్రీ జె నాగస్వామి ఈ కార్యక్రమంలో AIBSS నంద్యాల జిల్లా ఆత్మకూరు మండల president Shri J Nagaswamy Naik, vice president Shri J Ramesh Naik, general secretary Shri N Sivanayak, organise secretary Shri K Mallikarjun Naik మొదలగు వారు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు ఎస్టీ బోయ కులాలను తెచ్చి ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి మళ్ళీ ఆమె లేవనెత్తుతుంది. అలాగే మన నంద్యాల ఎంపీ గౌరవనీయులు మన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారు కూడా ఈ ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు ఇలాంటి ప్రయత్నాన్ని విరమించుకోండి. మేము కూడా సమాజంలో మేము కూడా ఎస్టీలం అంటే ముప్పై మూడు ఉపకులాలు ఉన్నాయి, మాకు మాకు ఓట్లు ఉన్నాయి. కేవలము వాళ్ళ ఓట్లనే గుర్తించకుండా మామూలను కూడా గుర్తించి మేము కూడా ఓటేసిస్తేనే మీరందరూ పదవిలోకి రావడం జరిగింది. కాబట్టి దయచేసి ఇలాంటి ఆలోచనలు ఇక మీదట విరమించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇక మీదట పునరావృతం అయితే ఇదే విధంగా మేము కూడా సంఘటితమై అందరము ఏదో ఒకటి కార్యాచరణ చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ విరమించుకుంటాను. జై సేవాలాల్ మహారాజ్, జై సేవాలాల్ మహారాజ్, జై మరియమ్మ యాడి, జై ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం. ఎస్ గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చరాదు.
ఎస్టీ వాల్మీకుల బోయ కులాలను వాల్మీకుల కులాలను ఎస్టీ జాబితాలో చేర్చరాదు.
చేర్చరాదు, చేర్చరాదు.
జై సేవాలాల్.
జై సేవలాల్.
Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.